కాంగ్రెస్ పార్టీ రైతులకు ఆపద్బాంధవుడు, రైతుకు మాట ఇచ్చాడు.
ఉచిత బస్సుతో మొదలుకొని రేవంత్ అన్న గారి కాంగ్రెస్ ప్రస్థానం మొదలై ఈ రోజు రైతు రుణమాఫీలో లక్షలకు మొదలుకొని 2 లక్షల రూపాయల రుణమాఫీని రేవంత్ అన్న గారు ఆగస్టు 15 లోపల పూర్తి చేస్తారని మాటిచ్చి ప్రతి ఒక్కరికి తన చేయూతను అందిస్తూ
అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలేస్తుంటే అన్నా రేవంతు. కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు.
జై కాంగ్రెస్!
ఎత్తిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన
కార్యకర్తలు మెల్లగా రావాలా, మెల్లగా రావాలా.
పంచాది సిరిండే నిప్పై
ఆడపడుచులకు ఉచిత బస్సు మొదలుకొని నేను ఆడపడుచులకు ఉచిత బస్సు మొదలుకొని నేను రైతు రుణమాఫీ కోసం మాట ఇచ్చి తప్పకుండా ఈ రోజు ఏకాదశి దినాన తొలి రోజు తొలి చినుకుల పులకరింపులో తొలి రోజు తొలి ఏకాదశి రోజు. అందుకే రైతుకు దేవుడైనాడు. బడుగు బలహీన వర్గాలకు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తానని మాట ఇచ్చి ఆర్మూర్ సింధుగుట్ట సాక్షిగా అంబేద్కర్ చౌరస్తాలో ఇచ్చిన మాటను నేడు నెరవేర్చుకున్నాను. అందుకు గాను మా నియోజకవర్గ ముద్దు బిడ్డ, లోకల్ బిడ్డ మా వినయ్ కుమార్ రెడ్డి గారు మొత్తం ర్యాలీతో ఘన స్వాగతం పలుకుతున్నారు.
రైతుల రుణమాఫీ ఈ రోజే చేస్తూ రేవంత్ అన్న గారి నాయకత్వంలో, మన ముద్దుబిడ్డ వినయ్ గారి నాయకత్వంలో ఈ రోజు మన ఆర్మూర్ ప్రజలకు, మన ఆర్మూర్ నిరుద్యోగులకు మొట్టమొదటి డిఎస్సి పెట్టడం జరిగింది రేవంత్ అన్న గారి నాయకత్వంలో. అలాగే రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా ఈ రోజు ప్రారంభించడం జరిగింది. మనందరం జై కాంగ్రెస్, జై జై.
బడుగు బలహీన వర్గాల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. రైతులకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. నిరుద్యోగులకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే ఈ రోజు నాడు మాట ఇచ్చాడు మా రేవంత్ అన్న. మాట ఇచ్చిన ప్రకారం నేడే ఈ రోజు నాడే డిఎస్సి ప్రకటించాడు. నేడే ఈనాడే రైతు రుణమాఫీ ప్రకటించాడు. అందుకు హర్షం. లోకల్ ముద్దుబిడ్డ వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ర్యాలీతో రైతుల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని సిద్ధులగుట్ట సాక్షిగా ఆనాడు రేవంత్ అన్నారు. అంబేద్కర్ చౌరస్తాలో సిద్ధులగుట్ట సాక్షిగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిన మహనీయుడు, రైతులకు ఆపద్బాంధవుడు. ఇందిరమ్మ ఇల్లు, నిరుద్యోగులకు డిఎస్సి, రైతులకు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు, ఇలా ఎన్నో ప్రకటనలు చేసి మాట ఇచ్చిన, తప్పకుండా మాట ఇచ్చి మడమ తిప్పేది కాదు రేవంత్ అన్న గారు. అంబేద్కర్ చౌరస్తాలో సిద్ధులగుట్ట సాక్షిగా రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి ప్రమాణం చేసిన రోజు ఈ రోజు తొలి ఏకాదశి రోజు. మన వినయ్ గారి ఆధ్వర్యంలో రైతుల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆర్మూర్, తెలంగాణ, NIZAMABAD రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉందని, నిలబడుతుందని ప్రకటించి మాట ఇచ్చిన రేవంత్ అన్నకు కృతజ్ఞతాభావంగా బయలుదేరింది.
కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు.
జై రేవంత్ అన్న. ఈ రోజు మన ఆర్మూర్ ముద్దుబిడ్డ లోకల్ నాయకుడు వినయ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు రేవంత్ అన్నకు చేస్తున్న కార్యక్రమాలకు ముగ్ధులై ప్రతి ఒక్క ముద్దుబిడ్డ, రైతు ముద్దుబిడ్డ, నిరుద్యోగ ముద్దుబిడ్డ ఈ రోజు కదిలి ర్యాలీగా వస్తూ మన అంబేద్కర్ చౌరస్తాలో రేవంత్ అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. రైతులకు రుణమాఫీ చేస్తూ, అలాగే మొట్టమొదటిగా మహిళలకు ఉచిత బస్సును శాంక్షన్తో పాటు నిరుద్యోగులకు మొట్టమొదటి డిఎస్సి ఎగ్జామ్ ఈ రోజే రేవంత్ అన్న గారు మాటిచ్చారు. ఏమిచ్చారు? 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేస్తానన్నారు. మొట్టమొదటిగా ఈ రోజు చేయడం జరిగింది. దీనికి రేవంత్ అన్న గారు ముఖ్య కారణం, మన లోకల్ నాయకుడు వినయ్ అన్న ముఖ్య కారణం. మీరందరూ ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాం.
అభిమానించే తమ్ముళ్ళ అండవు వాడంట. జెండా ఎత్తిండే అన్నా రేవంతు. కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు. సింహంలా పంజా విసిరిండే.
జై కాంగ్రెస్! రేవంత్ అన్న గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ. ఈ రోజు ఆర్మూర్ నియోజకవర్గ లోకల్ ముద్దుబిడ్డ ఆధ్వర్యంలో బడుగు బలహీన పక్షాన ఏ పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. మరి ఆనాడు రేవంత్ అన్న ఇదే అంబేద్కర్ చౌరస్తాలో సీతలగుట్ట సాక్షిగా ఆగస్టు 15 తారీఖుల్లా 2 లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి మడమ తిప్పని నాయకుడు ఈ రోజు రైతుల పక్షాన తొలి ఏకాదశి రోజున 2 లక్షల రుణమాఫీ చేసినందుకు వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క రైతు ఈ రోజు హర్షం వ్యక్తం చేస్తూ రేవంత్ అన్న రెడ్డి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతూ, అదే రోజున మొట్టమొదటిసారి డిఎస్సి ప్రకటించాడు. అదే రోజున మహిళలకు ఉచిత బస్సు ప్రకటించాడు. ఏ మాట ఇచ్చాడు?
డిసెంబర్ 3 తారీఖు రోజున ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం మన
నిప్పుల దండై కదిలింది, కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు. రేవంతు, ఈ దొరపాలన అన్నా రేవంతు, చిందుల పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల ధన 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 దరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. చంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
ఇస్తే రాబందుల పాలాయే రాకసి.
జై కాంగ్రెస్! ఏదంటే కాంగ్రెస్ పార్టీ రైతులకు రుణమాఫీ, మహిళలకు ఉచిత బస్సు, నిరుద్యోగులకు డిఎస్సి ప్రకటించి మాట తప్పకుండా ప్రకటిస్తూ నియోజకవర్గ ముద్దుబిడ్డ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, దయచేసి ముంగడికి వెళ్ళకండి. ఆధ్వర్యంలో భారీ ర్యాలీ బయలుదేరింది. రైతుల పక్షాన ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతులను ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ, రైతులకు రాజు చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రైతు లేకుంటే ఈ రాజ్యం సుభిక్షంగా ఉండదు. రైతే ఈ ప్రపంచానికి వెన్నెముక. ఆ రైతుకు
రాముని గుణమైలో అన్నా రేవంతు, చిందుల పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు.
సిద్ధులగుట్ట సాక్షిగా ప్రకటించిన రుణమాఫీని ఈ రోజు భారీ ర్యాలీతో విజయవంతం చేసుకుంటున్నాం.
బంధుల ఈ రాకసి కొడుకులను తరమాలని తలిసిండు దొర బల్గాన్నే వేటాడిస్తు.
కాంగ్రెస్ నాయకులు ఒక 10-15 నిమిషాల్లోనే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరూ జై కాంగ్రెస్! రేవంత్ అన్న.
ఎవరన్నా రైతులు స్వచ్ఛంద అమౌంట్ ప్రభుత్వం 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు. ఒకవేళ అంటే నా పర్సనల్ మనం ఏమైతామంటే రాష్ట్రం అంతా కూడా ఆర్మూర్ నియోజకవర్గం నుంచి రిటర్న్ ఇస్తున్నారు అనేది ఒక వాతావరణం క్రియేట్ అవుతుంది. అట్లా ఉంటే ప్రోగ్రామ్ అయిపోయే లోపు 1,00,000 లోపు ఇప్పుడు, ఎందుకంటే ఈ రోజుకి మనకి 1 లక్ష లోపే కనుక మీ లిస్ట్ ఆల్రెడీ ఈరోజు చూసుకున్న దాంట్లో ఎంతమంది ఉన్నారు లిస్టులో చేతులు లేకుండా ఒకసారి. నీది ఎంత ఉందన్న? 74. రెడీగా ఉంటారు మీరంతా. నెక్స్ట్ బాలే 50,000 కరెక్ట్. ఇంకా ఎన్ని షేర్ చేసుకుంటా నేను కొద్దిగా మీకు బాధ కాకుండా ఏదో నేను షేర్ చేసుకుంటా కదా, మంచిగా ఉంటుంది. మీది లేదు, మీది. ఇంకా ఎవరిది వచ్చింది? 65,000 ఇది. ఇంకా.
శ్రీ కేశవరావు గారికి, శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి, శ్రీ వేణుగోపాల్ గారికి, జిల్లా నుంచి గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ హృదయపూర్వక స్వాగతం. సార్, ఈరోజు తెలంగాణ రైతులకి ఒక పండుగ దినం. చాలా రోజుల నుంచి వాళ్ళు ఎదురు చూస్తున్న పంట రుణమాఫీ కార్యక్రమం మనం అనుకున్న సమయం కన్నా ముందు ఈరోజు ప్రారంభించి సుమారు 11 లక్షల కుటుంబాలకి 6,078 కోట్ల రూపాయలు ఈరోజు మనము వాళ్ళ అకౌంట్లో రాజకీయ.
మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, రాష్ట్ర సలహాదారు శ్రీ కేశవరావు గారికి, మరో రాష్ట్ర సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారికి, ప్రోటోకాల్ వేణుగోపాల్ గారికి, వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులకి, ముఖ్యంగా చీఫ్ సెక్రటరీ గారికి, ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి, రైతాంగ సోదరులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని పాలు పంచుకొని పెద్ద పండుగలాగా జరుపుకుంటున్నటువంటి రైతాంగ సోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం.
ఈనాటి కార్యక్రమం భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి 5 సంవత్సరాలు కేవలం 1,00,000 రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ 4 దఫాలుగా 5 సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు కూడా కనీసం ఆ 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పుగా మార్చి రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఈ రాష్ట్రాన్ని మాకు అప్పచెప్తే, అటువంటి పరిస్థితుల్లో కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు శ్రీ రాహుల్ గాంధీ సిఎల్పి లీడర్గా నేను, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు అందరూ యావత్తు ఆనాడు ఈ రాష్ట్ర ప్రజలకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చాలా స్పష్టంగా భరోసా ఇచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఒకటేసారి 31,000 కోట్ల రూపాయలతో రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి 1,00,000 రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు 6,000 కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది.
ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పొందనున్న రైతులు 10,83,004 మంది, 11,50,193 ఖాతాలు, మొత్తం దాదాపు 6,097 కోట్ల రూపాయలు తెచ్చి రైతు బాంధవునిగా పేరు తెచ్చుకుంటున్న మీకు తప్పకుండా రైతుల సహకారంతో పాటు మీరు ఆ రోజు రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం అసలు ఎవరు కూడా నమ్మలే. గత
మధ్యలో పరిగెడుతుంది.
ఈ యొక్క నిజామాబాద్ జిల్లాకే ఇవాళ 225 కోట్లు, 226 కోట్లు వేస్తున్నాం ఇవాళ.
సరే, పది పైసలు కనిపించకపోతున్నా.
పొద్దున్న మన నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ పొలంలో కూడా నాట్లు వేసుకుంటూ కూడా స్వీట్లు పంచుకుంటూ రైతులందరూ ఉత్సాహంగా గంతులు వేస్తున్నారు. మొట్టమొదటిసారిగా ఈ 10 ఏళ్లలో రైతులు గంతులు వేసుకుంటూ సంతోషం పంచుకుంటున్నారు సార్ ఎక్కడ కూడా. దీనికి పేరు పేరున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
అక్కాపూర్ చికెన్ తినిపిస్తావా లేదా మరి? అక్కాపూర్
అంతకన్నా భాగ్యమా సార్?
మంచిది, సంతోషం.
మా తరఫున సోనియా గాంధీ కూడా ఏదైతే రాహుల్ గాంధీ కూడా మరి ఢిల్లీ మా తరఫున కూడా రైతాంగ ధన్యవాదాలు తెలియజేయండి సార్.
సంతోషం. ఏర్పాటు చేసిన వ్యవసాయ శాఖ, ఆర్థిక శాఖ మంత్రివర్యులకు, ఇందులో పాల్గొన్న శాసన మండలి చైర్మన్ గా పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అసెంబ్లీ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ గారు, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు, ఉమ్మడి రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా పనిచేసి ఆనాడు మన్మోహన్ సింగ్ గారు రైతు రుణమాఫీ కె కేశవరావు గారు, చీఫ్ సెక్రటరీ గారు, ఫైనాన్స్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంకులకు సంబంధించిన అధికారులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు, దాదాపుగా 577 రైతు వేదికల దగ్గర ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన వేలాది మంది తెలంగాణ రైతులకు మనస్ఫూర్తిగా కార్యక్రమంలో పాల్గొని దేశానికి ఆదర్శంగా నిలబడే అవకాశం తెలంగాణ ప్రజలు మాకు ఇవ్వడం జరిగింది. మా అధికారులు, మా మంత్రివర్గ సహచరుల యొక్క సంపూర్ణ సహకారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనమని మరొకసారి రుజువైంది. ఆనాడు 2004 సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో వారు మాట ఇచ్చిర్రు. ఈ ప్రాంత ప్రజల యొక్క 60 సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు, తప్పకుండా అది నెరవేరుతుంది అని.
ఆ మాట ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలాగైనా మాట నిలబెట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టించినా ఒక దశలో పార్టీకి తీరని నష్టం జరుగుతుంది.
బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ.
ఆర్మూర్ నియోజకవర్గంలోని ఆర్మూర్ పట్టణంలో ఏదైతే ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీ ఉందో ఆ హామీ దేశంలోనే చారిత్రకమైన హామీ, రైతు రుణమాఫీ. గతంలో చేసింది కాంగ్రెస్ పార్టీ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ముఖ్యమంత్రి సమయంలో జరిగింది. అప్పుడు 1,00,000 రూపాయల వరకు ఏకకాలంలో చేయడం జరిగింది. అదే రకంగా ఈ టీఆర్ఎస్ పార్టీ 2 సార్లు ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చి 1 లక్షని 4 దఫాలుగా చేస్తే అది ఇంట్రెస్ట్కే సరిపోయింది. దాని తర్వాత రెండవసారి ప్రభుత్వం వచ్చినాక హామీ ఇచ్చినా కానీ నెరవేర్చలే. మేము ఎలక్షన్ సమయంలో వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీని ఏకకాలంలో చేస్తాం అని చెప్పడం జరిగింది. చెప్పింది చెప్పినట్టుగా దమ్మున్న నాయకులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు 1 లక్ష రూపాయల వరకు ఎవరైతే బ్యాంకులకు కట్టాల్సింది ఉందో అవన్నీ కూడా వాళ్ళ ఖాతాలోకి ఒక గంట 2 గంటల సమయంలో వేస్తున్నారు. సుమారుగా ఆర్మూర్ నియోజకవర్గంలో 5,736 మంది రైతులకి ఈరోజు వాళ్ళ ఖాతాలో జమ అవుతున్నాయి. ఇట్లాంటి దమ్మున్న పార్టీ, దమ్మున్న నాయకులు కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ. అదే రకంగా 1.5 లక్షల వరకు ఈ జూలై నెల చివరి వరకు, దాని తర్వాత 2 లక్షల వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిది కూడా 15 ఆగస్టు వరకు వాళ్ళ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో ముఖ్యమంత్రి గారు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో జరిగిన మీటింగ్లో సిద్ధులగుట్ట సాక్షిగా చెప్పడం జరిగింది. ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ ఏదైతే హామీ ఇచ్చినామో దాన్ని నెరవేరుస్తామని చెప్పింది చెప్పినట్టుగా ఈరోజు రైతులకందరికీ కూడా 1 లక్ష వరకు రుణమాఫీ ఏకకాలంలో చేసిన పార్టీ, తప్పకుండా రైతుల పక్షాన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో ఇందిరమ్మ ఇల్లులు కట్టించింది కాంగ్రెస్ పార్టీయే, రానున్న రోజుల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించేది కాంగ్రెస్ పార్టీయే. ఏవైతే హామీలు ఇచ్చినామో అన్నీ కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మా నాయకులు, కార్యకర్తలు ఎక్కడ ఏ గ్రామంలో ఎవరు సమస్యలలో ఉన్నా తప్పకుండా ఆ సమస్యల్ని తీర్చడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అట్లనే కొంతమంది నాయకులు కూడా, రైతులు కూడా వారికి ఏదైతే రైతుకు సంబంధించిన రుణమాఫీ జరిగిందో ఆ రుణమాఫీని కూడా తొందరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి సీఎం రిలీఫ్ ఫండ్కి మేము ఇస్తామని చెప్పి కూడా కొంతమంది రైతులు నాకు చెప్పడం జరిగింది. తొందరలోనే ముఖ్యమంత్రి గారి సమయం తీసుకొని రైతులను తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి మేము ఆ యొక్క చెక్కులను ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై.
సంబరాలు జరుపుకోవాల్సిందిగా ప్రతి ఒక్క నాయకుల్ని కోరుతున్నా. ఎందుకంటే ఇది చరిత్రాత్మకమైన నిర్ణయం. గత ప్రభుత్వాలు ఏం చేసినాయి మీకు అందరు తెలుసు కనుక అవన్నీ కూడా చెప్పి మన పట్టణంలో కూడా ప్రతి వార్డులో కూడా కార్యక్రమాలు చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నా. ధన్యవాదాలు. ఇంకెవరికన్నా రాని పక్షంలో వాళ్ళ సమస్యను తీసుకోండి. తీసుకొని వాళ్ళది ఏముందో మనం ఒకసారి ఎంపీడీఓ గారిని కానీ వాళ్ళ సంబంధిత అగ్రికల్చర్ కానీ బ్యాంకుల్ని కానీ కనుక్కొని వాళ్ళకి మళ్ళీ చేపించే విధంగా మనం అందరం కూడా ముందుకు పోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.